గత 5 ఏళ్లలో ఏ శాఖ చూసినా అంతా అవినీతి కంపు కొడుతుంది, అంతా దోపిడీ చేశారని చెప్తారు. మీరేమో అంతా అందరికీ పంచిపెట్టారు, ఉన్న వాళ్ళకు కూడా టీడీపీలకు ఇచ్చిన మీరు చెప్తారు.
సార్ ఒకటి నేనేం చెప్తున్నా,
ఏ శాఖ చూసినా అవినీతి కంపు కొడుతుంది, కోట్లాది రూపాయలు దోచుకున్నారు, ప్రతి ఒక్కరిని ఎవరైతే అవినీతి పాల్పడారో ప్రతి ఒక్కరిని వదిలే పరిస్థితి అని చంద్రబాబు గారు చెప్తారు.
సరే మీరు అవన్నీ చెప్తున్నారు కదా, ఒక్కదానికి మీరు ప్రూఫ్ పెట్టండి. 14 లక్షల కోట్లు అని చెప్పేసి మీరు చెప్తున్నారు కదా, దానికి ఏ విధంగా అప్పు అయింది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో ఎంత అప్పు జరిగింది? మీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రాకముందు మన రాష్ట్ర ప్రభుత్వంలో ఎంత అప్పు ఉంది, వచ్చిన తర్వాత ఎంత అయింది, ఈ రోజు మీరు వచ్చాక ఎంత ఉందని ఒకసారి ప్రజల సాక్షిగా మీరు చెప్పండి ఒకసారి.
శ్వేతపత్రం.
అప్పుడు అది అందరు కూడా స్వీకరిస్తారు కదా, అంతే తప్ప ఏదో కట్టుకథలల్లేసి ఏదో బురద జల్లేసేసి జగన్మోహన్ రెడ్డి ఇలా చేశారు అలా చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చారు వాళ్ళు. కానీ నిజం అన్నది ఏదో ఒక రోజు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ప్రజలు ఎంత తప్పు చేశారో ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి అంతే తప్పు చేశారు అని కూడా నేను చెప్పడం కాదు, చాలా మంది ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి సర్వే చేయండి, ఏమ్మా ఏం జరుగుతుంది, ఏంటి అసలు మీకు ఈ ప్రభుత్వంలో ఎలా ఉందని చెప్పేసి అడగండి, సామాన్య ప్రజలను అడగండి. బిలో పవర్టీ, ఇప్పుడు జీరో పవర్టీ అని పెట్టారు కదా, జీరో పవర్టీ బిలో పవర్టీలో ఉన్న వాళ్ళందరినీ వెళ్ళి ఒకసారి కదిలించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, మా కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయి, వ్యాపారాలు ఎలాగున్నాయి, ఇప్పుడు ఎలా ఉంటున్నాయి అని చెప్పేసి ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి.
గత 5 సంవత్సరాల్లో ఏ టీవీ చూసినా, ఎక్కడ చూసినా, అసెంబ్లీలు చూసినా అంతా బూతులు మంతులు, బూతులు మాట్లాడేవాళ్ళు. ఈ రోజున బూతులు చూసే బూతులు వినే పరిస్థితి లేదు. టీవీలో కానీ, మీడియాలో కానీ, అసెంబ్లీలో కానీ బూతు మాట ఎక్కడ వినపడే పరిస్థితి లేదు. గతానికి ఇప్పుడు మార్పు అని చెప్పి చంద్రబాబు చెప్తారు.
అయ్యో రమ్మా సార్, ఇప్పుడు
అందుకని ప్రజలు తీసుకెళ్ళి వైసీపీని తీసుకెళ్ళి గోదావరిలో కలిపారని చెప్తారు. ఏం చెప్తారు మీరు?
సార్ గోదాట్లో కలిపి
బూతులకి care of address YCP party అంటారు, నిజమేనంటారా?
బూతులకి ఇప్పుడు వీళ్ళు మాట్లాడలేదండి టీడీపీలో. నేను ఇందాక కూడా చెప్పా మీకు, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సాక్షాత్ ఆయన్ని వదలకుండా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన్నే రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు. అయ్యన్న పాత్రుడు గారు ఒకసారి వీడియో వినండి, ఎంత ఒరే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడంటే, సైకో జగన్మోహన్ రెడ్డి పబ్జీలో ఆడుతున్నాడు అది ఇది అని. అసలు ఒక ముఖ్యమంత్రి ఈ రోజు మాట్లాడడానికి ఒక కార్యకర్త ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని అలా మాట్లాడితే వీళ్ళు ఊరుకుంటున్నారా? మాట్లాడే సాహసం చేయనిస్తున్నారా? కనీసం ఒక పోస్ట్ అన్యాయం జరిగిందని చెప్పేసి పోస్ట్ ఫార్వర్డ్ చేస్తేనే తీసుకెళ్లి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా తిప్పుతున్నారు. వాళ్ళకి బెయిల్ రాకుండా 111 పెట్టేసి నాన్ బెయిలబుల్ గా తీసుకొని చేస్తున్నారు. మరి ఇంత దారుణ అన్యాయం గతంలో ఎక్కడా లేదు కదా.
అంటే ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు ఏం లేవు. ఎవరైతే వ్యక్తిగత హననం చేస్తున్నారో, వాళ్ళని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారో ఆ విషయాలు వచ్చినప్పుడే పోలీసులు చట్టం తన పని చేసుకుపోద్దంటారు.
ఏం లేదు అసలు చట్టం ఉందా
ఇచ్చిన హామీల గురించి ప్రశ్నిస్తే ఇబ్బంది అయితే లేదు. వ్యక్తిగతంగా మాట్లాడి కుటుంబాలను బయటికి లాగితే ఎవరు ఊరుకుంటారు అనేది చంద్రబాబు చెప్తారు.
సార్? నేను అదే చెప్తున్నాను. మీరు ఒకసారి మీరు ఎంతసేపటికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయిపోయిందండి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి భజన చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ లేకుండా అని పొద్దున్న లేస్తే కూటమి ప్రభుత్వ నాయకులు ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నట్టుగానే అదే ఇంకా అలాగే చేస్తున్నారు.
ఇంకా అధికారులు వైసీపీ ఇంకా అధికారంలో వైసీపీ స్మెల్ పోవాలంటున్నారు.
ఇంకా వాళ్ళు మాట్లాడేది ఏంటంటే పొద్దున్న లెగిస్తే జగన్మోహన్ రెడ్డి, పొద్దున్న లెగిస్తే ఏది తీసుకొచ్చినా జగన్మోహన్ రెడ్డి, ఆయన నామస్మరణ లేనిది ఏది కూడా అడుగు ముందుకెళ్ళట్లేదు. సంతోషం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటప్పుడు వీళ్ళు గతంలో ఏం చేశారు అనేది కూడా ఒక్కసారి మనం గతంలోకి వెళ్ళి కొన్ని వీడియోలు చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేర చరిత్ర అని చెప్పేసి అంటున్నారు. కూటమి ప్రభుత్వం రావడంతోనే ఎంత దారుణమైనటువంటి వినుకొండలో రషీద్ హత్య ఏ విధంగా జరిగిందండి, నడి రోడ్డు పైన అంత దారుణంగా నరుగుతా ఉంటే ఇప్పుడు ఆ వ్యక్తికి ఇంతవరకు, ఆ నిందితుడికి ఇంతవరకు శిక్ష పడిందా లేదా అనేది కూడా ప్రజలకి తెలుసా?
శిక్ష పడింది.
అసలు ఎవరికన్నా తెలుసా? వీళ్ళు దారుణాలన్నీ చేస్తున్నది ఎవరు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు చెప్పండి, మీరు చెప్పండి. ఇవన్నీ దారుణాలు కదా? ఆడపిల్లల మీద ఎన్ని అఘాయిత్యాలు జరిగాయి, అదంతా ఎందుకు సార్? ఇప్పుడు నేరాలకి పాల్పడుతున్న వాళ్ళందరూ మద్యం మత్తులో మునిగేలాగా మద్యం అనేది ప్రజలకి దూరం చేయాలి తప్ప మద్యం అనేది విచ్చలవిడితనంగా తీసుకోండి తాగండి అంటే వీళ్ళు అధికారంలో రావడం కోసం ఎక్కడ లూప్ హోల్ ఉంటుందో ఆ లూప్ హోల్ ని వీళ్ళు బెనిఫిట్ గా తీసుకొని అధికారంలోకి రావాలని చెప్పేసి మద్యాన్ని మీకు క్వాలిటీ మద్యాన్ని ఇస్తారంట. ఎంత దారుణం అండి, క్వాలిటీ మద్యాన్ని ఇవ్వడం ఏంటండి అసలు?
99 రూపాయలకే క్వార్టర్ మద్యం కూడా అన్నారు.
క్వాలిటీ అంట, క్వార్టర్ తర్వాత సంగతి, క్వాలిటీ మద్యం అంట, మద్యాల్లో క్వాలిటీ. మరి ఎడ్యుకేషన్ లో క్వాలిటీ ఏదండి? గవర్నమెంట్ స్కూల్స్ లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి
విద్యా వ్యవస్థలో గతానికి ఇప్పుడు పోల్చుకుంటే చాలా మార్పులు వచ్చిందని చెప్పి లోకేష్ గారు చెప్తారు.
చూపించమని చెప్పండి. ఇప్పుడు విద్యా వ్యవస్థలో గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే అక్కడ పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎంత దారుణంగా
నాడు నేడంతా పెద్ద స్కామ్ అని చెప్తారు. నిజంగా నాడు నేడు స్కామ్ అంటారా?
ఏ విధంగా ఉంటుంది సార్? దాని బెనిఫిట్ పొందిన వాళ్ళని వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల్ని అడగండి. విద్యార్థులు బయట చిత్తుకాగితాలు ఏరుకుంటూ ఉంటే పిల్లల్ని, ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ కుటుంబ భారంగా ఉండి పోషణకి ఇబ్బంది అయినటువంటి కుటుంబాలు, కుటుంబానికి నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు ఈరోజు? బాల కార్మికుల్లాగా బయటికి తీసుకెళ్లి పిల్లల్ని పనుల్లో, షాపుల్లో, వాటిల్లో పెడుతున్నారు. అటువంటి పిల్లలందరికీ కూడా విద్యను అందించాలి, క్వాలిటీ విద్యను అందించాలండి. మళ్ళీ క్వాలిటీ లిక్కర్ కాదు, మధ్యాంధ్రప్రదేశ్ లాగా మన కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏదైతే ప్రజలకి కావాలో, వాళ్ళు ఏదైతే ఆశపడుతున్నారో ఓట్ బ్యాంకింగ్ కావాలని చెప్పి అలాంటి హామీలు ఇచ్చారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చూసుకోవాలా. ఈ రోజుల్లో
అంటే గత 5 ఏళ్ళు చూసుకుంటే విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొచ్చి చెప్పి మీ వైసీపీ పార్టీ చెప్తున్నారు, మీరు చెప్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
కానీ ఇదే విషయం మీద స్పందించినటువంటి నారా లోకేష్ గారు గత 5 సంవత్సరాల్లో 15 లక్షల మంది పిల్లలు డ్రాప్అవుట్స్ అయ్యారు, దానికి బాధ్యత జగన్మోహన్ చెప్తారు.
అదే నిన్న అసెంబ్లీలో చెప్పినట్టు ఉంటుంది, మేము ఉద్యోగాలు చాలా మందికి ఇచ్చేసామని అసెంబ్లీలో చెప్పినట్టుండి మళ్ళీ దాన్ని ప్రశ్నించేసరికి, సరైన ఎవిడెన్స్ ప్రశ్నించేసరికి మేము ఇవ్వాలనుకుంటున్నాం, ఇవ్వబోతున్నాం అని చెప్పారు చూసారా. ఈ మాటలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. గత ప్రభుత్వంలో విద్య పరంగా ఎంతమంది పిల్లలు లబ్ధి పొందారో ఒకసారి వెళ్ళి దానికి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అడగండి. ఆడపిల్లలకి కానీ ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి, ఆడపిల్లలు ప్రభుత్వ స్కూల్కి వెళ్ళాలన్నా చాలా దారుణమైన పరిస్థితి. చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్లి బాత్రూంలో నీళ్ళు పెట్టడానికి, అంత క్లీనింగ్ చేయడానికి, చపాతీలు చేయడానికి, ఇలాంటి వాటికి ఉపయోగిస్తున్నారు. సరిగ్గా స్కూల్స్ కూడా వెళ్ళట్ల వాళ్ళు, సరైన ఆహారం కూడా ఇవ్వట్ల, మధ్యాహ్న భోజన పథకం కూడా తీస్తారు, క్వాలిటీ ఫుడ్ లేదు పిల్లలకి, క్వాలిటీ ఎడ్యుకేషన్ లేదు. ఎందుకు చేస్తారు సార్?
అంటే గత 5 ఏళ్లలో రాగి జావలో కానీ చిక్కీలో కానీ అంతా దోపిడీ చేశారు, కంద్రీమామని చెప్పి లోకేష్ చెప్తారు.
సార్ ఇవన్నీ ఆరోపణలు 1.25 లక్ష చేస్తూనే ఉంటారు, ఆరోపణలు చేస్తూనే దానికి సరైన
పిల్లలకు సరైన పౌష్టికాహారం లేదు, విద్యను అందించలేదు, ఆ పాపం అంతా జగన్నే అంటారు.
ఇప్పుడు వీళ్ళేమిస్తున్నారు ఒకసారి మనకి ప్రజల దృష్టికి తీసుకురమ్మని చెప్పండి. సరే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదని అంటున్నారు, మీరేం చేస్తున్నారో చెప్పండి. గతంలో అయిపోయిన దాని గురించి ఈ రోజు మీరు మాట్లాడుకుంటే రేపు అనే రోజున మీ పరిస్థితి ఏంటి?
క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తారంట, విద్యా వ్యవస్థ చాలా చాలా సంస్కరణలు తీసుకొచ్చి చెప్తున్నారు, అనేకమైన మార్పులు తీసుకొచ్చి చెప్తున్నారు.
అవును, ఎవరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ఎటువంటి మార్పులు లేరండి.
ఇప్పుడు
అసలు పిల్లలు కూడా చాలా మంది డ్రాప్ అవుట్ అవుతున్నారు అసలు ప్రభుత్వం.
బైజూస్ అనేది పెద్ద స్కామ్ అంటారు, నిజం కాదంటారా?
ఎలా బైజూస్
బైజూస్ అనేది పెద్ద స్కాము, నాసిరకమైన ట్యాపులు ఇచ్చారు పిల్లలకి అని చెప్పి అంటారు.
సార్, బైజూస్ అనేది ఇప్పుడు నార్మల్ అంటే బిలో పవర్టీ అని మనం ఇందాక అనుకున్నాం కదా, పేద ప్రజల పిల్లలకి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ప్రతి ఒక్కరూ కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళు మంచి మంచి హంగులతో, ఏసీ క్లాసెస్లో, మంచి మంచి డిజిటల్ స్క్రీన్స్తో అందరికీ అవ్వాలంటే అవ్వదు కదా ఆ పరిస్థితి.
ఆ పరిస్థితి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల పిల్లలకి ఖచ్చితంగా మంచి విద్యను అందించాలి, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ని కల్పించాలి, పేరెంట్స్కి భారం లేకుండా అమ్మఒడి అనే పథకం ద్వారా మనం కల్పించాలి. అదే విధంగా క్లాస్లో ఉన్నటువంటి వసతులన్నీ కల్పించి వాళ్ళు మంచి విద్యని తీసుకునేలాగా, ప్లస్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియం కూడా తీసుకొచ్చారు, సిబిఎస్ఈ సిలబస్ కానీ ఐబీ సిలబస్ కానీ ఐక్యరాజ్య సమితిలో కూడా తీసుకెళ్ళి మాట్లాడారు కదండి.
అవును,
అంత ఘనత ఎందులో వచ్చింది? ఈ రోజు వీళ్ళు కాదు కూడదని చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేశారో ఒకసారి ప్రజల దృష్టికి తీసుకురమ్మని చెప్పండి. ఫలానా సంస్కరణలు చేశాం మేము అని చెప్పేసి ఇలా చేశాము, ఈ 10 నెలలుగా విద్యా వ్యవస్థలో ఈ మార్పులు తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన దానికి అంతకు మించి మేము విద్యను అందిస్తున్నాము, పిల్లలు ఎంతమంది రిక్రూట్మెంట్ ఈ ఇయర్ ఎంతమంది జాయిన్ అయ్యారు, పెరిగిందా తగ్గిందా, ఇవన్నీ చూపించమని చెప్పండి. ఎందుకు సార్ ఇవన్నీ నువ్వు పిల్లల మీద, పిల్లలు ఏం చేశారని అలా అనుకుంటే 2014 నుంచి 2019 లోపల దాదాపు 5,000 ప్రభుత్వ స్కూల్ని మూసేశారు.
19
ఈ రోజు కార్పొరేట్ స్థాయిలో వాళ్ళకే సపోర్ట్ చేసుకుంటే ఏ విధంగా చేశారని చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటేనే ప్రభుత్వ స్కూల్స్ కానీ, సారీ ప్రైవేట్ స్కూల్స్ కానీ, ప్రైవేట్ కాలేజెస్ కానీ కార్పొరేట్ స్థాయిలో అందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తారు.
పాఠశాల.
ఎందుకంటే వీళ్ళకి రావాల్సిన అన్ని కూడా వీళ్ళకి వచ్చేస్తాయి. మరి పేద ప్రజల పిల్లలందరూ కూడా ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. ఎందుకంటే డైరెక్ట్ గా నిన్న కూడా అన్నారు కదా బడుగు బలహీన అని చెప్పేసి, ఆయనకు ఆ ఫీలింగ్ ఉంది.